Kalpika గారు, prism pub యాజమాన్యం మీ మీద దాడి చేసిందని, అసభ్యకరమైనటువంటి పదజాలంతో మిమ్మల్ని దూషించిందని, లిటరల్గా మాటలతో మిమ్మల్ని రేప్ చేసేందుకు ప్రయత్నం చేసింది, రేప్ చేసింది అన్నట్లుగా మీరు ఇందాక ఆరోపణలు చేశారు. అసలు ఏం జరిగింది?
ఒకవేళ నేను మీకు కొత్తగా పరిచయం అయ్యాను అనుకోండి, అదే రోజు నా బర్త్డే అని మీకు తెలిసింది అనుకోండి, మీరు మహా అంటే ఏం చేస్తారు, విష్ చేస్తారు, లేకపోతే మీ ప్లాన్స్ ఏంటి అని కనుక్కుంటారు, చుట్టుపక్కల ఏమైనా స్వీట్స్ కానీ షుగర్ కానీ ఉంటే ఆఫర్ చేస్తారు, లేకపోతే ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటారేమో, మీ ఇష్టం అది. సో ఆ బేసిక్ మనస్తత్వం నాకు ఎప్పటి నుంచో ఉంది.
ఓకే.
నేను మా ఫ్రెండ్స్కి కానీ ఒక ఫెస్టివల్ ఉండనివ్వండి, ఒక బర్త్డే ఉండనివ్వండి, నేను ఎవరు నా చుట్టుపక్కల ఉన్నా వాళ్ళకి నేను స్పెషల్ చేయాలనే ఫీల్ అవుతా. వాళ్ళకి ఇంకా వాళ్ళకి రాని ఐడియాస్తో కూడా నేను సర్ప్రైజ్ చేస్తా, అంత క్రియేటివిటీ ఉందన్నమాట నాకు. సో నేను ఈ చిన్నపిల్ల మనస్తత్వం నాలో ఉంది కాబట్టి అలా కనిపించనేమో కానీ నా లోపల చాలా చిన్నపిల్ల ఉంది.
అంటే మీలో చిన్నపిల్ల మనస్తత్వం ఉందని మీరు చెప్తున్నారు, కానీ కుండబద్దలు కొట్టి మాట్లాడే తత్వం మీది.
కుండ
నేను చెప్తాను దానికి. <laughs> అంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేటువంటి తత్వం మీది, ఆ వైఖరి మీది. మరి అసలు మొన్న ఏం జరిగింది, అసలు ఎందుకు గొడవ జరిగింది, గొడవకి కారణం ఎవరు? నిజంగా మీరే గొడవకి కారణమా, లేదంటే prism pub యాజమాన్యమే గొడవకి కారణమా?
గొడవకి కారణం నేను కేక్ కాంప్లిమెంటరీ గురించి అడగడమే గొడవకి కారణం. దాన్ని చాలా గ్రేస్ఫుల్ గా క్లోజ్ చేసేయచ్చు వాళ్ళు కానీ నేను కానీ. నేను అనుకుంటే అది పెద్ద అసలు అంత డ్రాగ్ అయ్యేది కూడా కాదు. కానీ ప్రతి సెకండ్ వాళ్ళు డిస్రెస్పెక్ట్ చేసుకుంటూ, డిగ్నిటీ మీద పాయింట్అవుట్ చేసుకుంటూ, వాళ్ళ యాక్షన్స్తో వాళ్ళ బిహేవియర్తో వాళ్ళు చాలా దిగజారిపోయి దేవర్ బిహేవింగ్. ఇంకా అన్నిటికీ ఒక లిమిట్ అనేది ఉంటుంది కాబట్టి ఏం చేశారంటే నేను మొత్తం ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, మళ్ళీ చెప్పాలనుకోవట్లేదు, ప్లీజ్ ఏమనుకోకండి.
అసలు ఏం చేశారు వాళ్ళు? ఓకే,
కానీ జస్ట్
అంటే అసభ్యకరమైనటువంటి పదజాలంతో మిమ్మల్ని దూషించారంటూ మీరు చెప్పారు. అంటే ఏంటి, నిజంగా మిమ్మల్ని బూతులు తిట్టారా, లేదంటే మీ మీద దాడికి చేసేందుకు ప్రయత్నం చేశారా, ఏం చేశారు అసలు?
నేను బూతులు వాడచ్చా?
అసలు అంటే మిమ్మల్ని ఏం తిట్టారా అనేది చెప్పచ్చు, మేము బీపీ వేసుకుంటాం.
అదే అది చెప్పచ్చు. ఓకే అని వాడారు.
ఓకే.
మీరు రోజు అదే పనులు చేసుకొని డబ్బులు సంపాదిస్తున్నారు అన్నారు. మా పేరెంట్స్ వరకు వెళ్ళారు, వాళ్ళు నన్ను ఎలా కన్నారు కూడా వాళ్ళు చెప్తున్నారు. నాతో పాటు ఒక ఫ్రెండ్ వచ్చారు, తను ఫిజికలీ డిసేబుల్డ్ పర్సన్, కొంచెం లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ హ్యాండ్ పనిచేయదు. తనని కూడా ఎంత లెవెల్లో అసలు ఒక మనిషి అని కూడా చూడకుండా, పోనీ సేమ్ జాతే కదా, మగజాతే కదా, అట్లీస్ట్ మగజాతికనే రెస్పెక్ట్ లేదా మీకు? తనని కూడా అంతే దరిద్రంగా, అసలు నువ్వు నిజంగా నువ్వు మర్దవైతే అమ్మాయితో వచ్చావు కదా మాట్లాడరా, నువ్వు వచ్చి మాట్లాడరా, అమ్మాయి చేత మాట్లాడించి నువ్వు అంత పంచాయతీ చూస్తున్నావా, ఏందిరా ఏ చూపి ప్యాంటు పి చూపి రాకు అని ఇట్లా మాట్లాడారండి.
పాపం నేను నా ఫ్రెండ్ ఎక్కడ భయపడతారేమో అని నేను భయపడ్డాను తప్ప వాళ్ళందరితో నాకు అసలు ఫరక్ కూడా పడలేదు. నేను మా ఫ్రెండ్ని కాపాడడంలో బిజీ ఉన్నా. నేను నువ్వు రియాక్ట్ అవ్వకు, నేను చూసుకుంటా, నేను చూసుకుంటా. నేను ఇంత చెప్తుంటే పోలీసు వాళ్ళు వచ్చి నన్ను ఆపుతున్నారు మళ్ళీ దానికి. తనేమో మా మీద మీద వస్తున్నాడు.
ఓకే, మీరు prism పబ్కి వెళ్ళడం జరిగింది, అక్కడ కేక్ ఆర్డర్ చేయడం జరిగింది. కేక్ వచ్చిన తర్వాత మీరు కాంప్లిమెంట్గా కేక్ని అడగడం కూడా జరిగింది, వాళ్ళు ఇవ్వడం అని చెప్పడం కూడా జరిగింది. మరి మీరు ఎందుకు దాన్ని ఇష్యూ చేశారు? కాంప్లిమెంట్ ఇవ్వను అని చెప్పిన తర్వాత వదిలేయచ్చు కదా.
అదే అంటున్నా, కాంప్లిమెంట్ ఇవ్వను అని చెప్పలేదు, మా పాలసీస్ లో ఇది లేవు అని చెప్పారు కాబట్టి సరే మీ పెద్ద మీ అప్పర్ మేనేజ్మెంట్ ఉన్నారు కదా వాళ్ళకి చెప్పండి, నేను వాళ్ళ దగ్గర కన్ఫర్మ్ చేసుకుంటా. లేదంటే నాకు స్విగ్గీ డైనౌట్ ఉంది, దాంట్లో 15% ఆఫ్ ఉందండి. 15 15 ఎంత వస్తుంది 15% ఆఫ్ 2000కి చెప్పండి. So I'm ready to take that offer also. ఇదంతా అవ్వకపోతే అదే తీసుకుందామని నేను స్విగ్గీ యాప్ కూడా ఓపెన్ చేసి పెట్టుకున్నాను బిల్ పే చేయడానికి. So it is not about complimentary, it is not about the cake, it is about the culture that we follow in Hyderabad. ఆ కల్చర్ మీద నేను ఆ లిబర్టీ తీసుకొని మాట్లాడడం తప్ప నాకు ఆ కేక్తో ఏమొస్తుందండి, ఆ 2000తో నాకేమొస్తుంది?
prism పబ్ యాజమాన్యం మీ మీద దాడి చేసిందా? మీ మీద రేప్ చేసిందా? రేప్ అంటే తెలుసా?
యా అఫ్ కోర్స్ నాకు అయింది కూడా. So I know what is rape.
okay, మళ్ళీ అడుగుతున్నా నేను మిమ్మల్ని, prism పబ్ యాజమాన్యం మీ మీద రేప్కి ప్రయత్నం చేసిందా, రేప్ చేసిందా?
యాజమాన్యం అంటే టీమా, స్టాఫా, ఒకలా?
స్టాఫ్ కానీ, అంటే సిబ్బంది కానీ, లేకపోతే యాజమాన్యం కానీ, ఎవరైనా కానీ రేప్ చేశారా?
అందరు. ఎస్, మాటలతో, మాటలతో, చూపులతో, వాళ్ళ యాక్షన్స్తో అండ్ వాళ్ళతో పాటు ఆ పోలీస్ వాళ్ళు కూడా, సార్ తిప్పండి సార్, పోలీస్ వాళ్ళు కూడా చేశారు అని నేను చెప్తా.
ఓకే. ఓకే, అంటే పోలీస్ వారు కూడా మీ పట్ల దురుసుగా ప్రవర్తించారా? ఏమన్నారు అసలు పోలీస్ వాళ్ళు?
ఏమనలేదు, అదే కదా, ఏమన్నా అంటే బాగుండేది.
అంటే దురుసుగా ప్రవర్తించారని చెప్పి మీరే చెప్తున్నారు, మళ్ళీ ఏమనలేదని మీరే చెప్తున్నారు.
దురుసుగా అంటే నేను ఏం మాట్లాడినా వాళ్ళకి ఒక కరెక్ట్ మైండ్ సెట్తో వాళ్ళు వినడానికే రెడీ లేరు. ఎందుకంటే looks like they have a connection with Prism people, ఏదో కనెక్షన్ ఉంది. సో ఆ కనెక్షన్ వల్ల వాళ్ళు భయపడి మాట్లాడలేదో లేకపోతే నా అగేన్స్ట్ గా మాట్లాడడానికి చూస్తున్నారో కూడా వాళ్ళకే అర్థం కావట్లేదు. వాళ్ళకు పెద్ద కన్ఫ్యూజన్ స్టేట్ లో నుంచుంటారు. అందుకే చాలా వరకు మీరు చూస్తే కామ్ గా ఉన్నారు వాళ్ళు లైవ్ లో, ఏం చెప్పలేకపోతున్నారు. వాళ్ళు బ్యాడ్జ్ పేర్లు కూడా చూపించలేకపోతున్నారండి. నేను లైవ్ లో క్యాప్చర్ చేస్తుంటే కవర్ చేసుకుంటున్నారు ఇట్లా. ఎందుకు సార్ మీకు మీ పేరు మీద కూడా అంత ఇది ఉందా అని కూడా చెప్పడం జరిగింది. సో సైలెన్స్ చాలా మటుకు చాలా సిచ్యువేషన్స్ లో హెల్ప్ అవుతుంది అంటాం, కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ లో సైలెన్స్ కాదండి, మన కరెక్ట్ మాటలు బయటికి రావాలి. కరెక్ట్ చాయిస్
శారీరకంగా మీ మీద దాడి చేశారా?
టచ్ అంటారా? పోలీస్ వాళ్ళు రాకపోయింటే ఖచ్చితంగా అయ్యేదండి. పోలీస్ వాళ్ళు రావడంతో అదొక్కటే అడ్వాంటేజ్ అని నేను చూస్తున్నాను.
ఓకే.
Because వాళ్ళు ఆల్మోస్ట్ ఇంత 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 గ్యాప్ లో కూడా వచ్చి మాట్లాడడం జరిగింది, అరవడం జరిగింది, అన్ని చేయడం జరిగింది.
ఓకే, kalpika గారు, మీరు డ్రగ్స్ తీసుకుంటారా?
లేదండి, నేను ట్రై చేశాను, బట్ నేను తీసుకోను.
ఓకే. డ్రింక్ చేస్తారా?
చేసేదాన్ని ఇప్పుడు చేయట్లేదు.
ఓకే. kalpika డ్రగ్స్ తీసుకుంటారని, డ్రింక్ చేస్తారు అన్నట్లుగా పబ్ యాజమాన్యం చెప్తున్నారు. అసలు ఏంటి ఆ రోజు మీరు నిజంగా డ్రింక్ చేసి ఉన్నారా?
వామ్ వాటర్, వాళ్ళ లోకల్ వామ్ వాటర్ తాగాను. నన్ను బాటిల్ వాటర్ కూడా తీసుకోను, వామ్ వాటర్ తాగాను.
ఓకే, అంటే వామ్ వాటర్కి అంత ఎనర్జీ వచ్చిందా మీకు?
నాకు నార్మల్గానే అంత ఉంటుందండి.
ఓకే.
సో వామ్ వాటర్ నాకు కంటిన్యూస్ సైనస్, ఆస్తమా, ఎలర్జీస్ ఉన్నాయి తప్ప నేను దానికోసం ఎప్పుడు వామ్ వాటర్ తీసుకుంటా తప్ప, కోల్డ్ ఐస్ క్రీమ్ కూడా తినాలంటే దానికి ముందు వెనకాల ఒక పంచాయతీ ఉంటుంది నాకు. అట్లా నాకు
అంటే మీరేదో కాంట్రవర్సీ కోసమే ఆ పబ్కు వెళ్ళినట్లుగా, కాంట్రవర్సీ కోసమే ఆ గొడవ చేసినట్లుగా, మీరు సబ్స్క్రైబర్స్ కోసం అలాగే పబ్లిసిటీ కోసమే ఆ గొడవకి దిగినట్లుగా మరి prism పబ్ చెప్తుందా? మీరేం ఉంటారు?
ఇదే నా రియాక్షన్. కాంట్రవర్సీ నేను ఎందుకు చేసుకోవాలండి? నాకేం అవసరం? నా వర్క్ ఉందండి నాకు బిజీ పెట్టడానికి. ఈ స్టేట్మెంట్ విని విని నా చెవు నుంచి, నా కళ్ళ నుంచి, నా నోటి నుంచి రక్తం వస్తుందండి, మీకు అనిపించట్లేదు.
అంటే తెలుగు చిత్ర పరిశ్రమలో కల్పికకి ప్రస్తుతం అవకాశాలు లేవని, అవకాశాలు లేవు కాబట్టే ఆవిడ పబ్లిసిటీ కోసం ప్రయత్నం చేస్తూ ఈ గొడవకు దిగిందంటూ వాళ్ళు చెప్తున్నారు. మరి మీరేమంటారు?
సో నేను 2.5 years back ఒక వెబ్ సిరీస్ చేసా, దయా అని, పవన్ సాధినేని గారే డైరెక్టర్.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఒక ప్రాజెక్ట్కి అసోసియేట్ అవుతున్నాను మళ్ళీ పవన్ గారితోనే. It's called AOT. దాని ముందు ఒక ఫిలింకి నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేసా, మగాడు మూవీ పేరు. అది కొంచెం పాజ్ అయింది, ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. థర్డ్ ప్రాజెక్ట్ మళ్ళీ పవన్ సాధినేని గారిదే, AOTలో. Some way or the other I'm gonna get associated. AOT అంటే ఆకాశంలో తార. దయ దయ చూపించి ఈ మగాళ్ళందరికీ నేను ఒక ఆకాశంలో తార అని చూపించుకుంటా అని చెప్పాలంటే నో, సెంటర్లో వచ్చింది అది అంతే.
మగాళ్ళందరూ అని చెప్పి నా సైడ్ చూపిస్తారేంటి? ఓకే
సో నా మూవీసే speaks my whole life.
Okay. Present A projects ఉన్నాయి మీకు?
Magaadu, AOT, and నేను చాలా స్క్రిప్ట్స్ అనాలిసిస్ చేస్తున్నాను ప్రస్తుతానికి. స్క్రిప్ట్స్ వింటూ ఉన్నాను. ఏది బాగా నచ్చి డిఫరెంట్గా అనిపిస్తే నాకు చేస్తా, ఏ లాంగ్వేజ్లో అయినా చేస్తా.
ఓకే. సబ్స్క్రైబర్స్ కోసమే నేను ఈ గొడవ చేశానంటూ మీరే మాట్లాడినట్లుగా ఒక వీడియో, ఒక ఆడియో ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది, దాని మీద ఏమంటారు?
ఇలాంటి 10 వీడియోలు ఇంకా చేసి నేను మళ్ళీ సర్క్యులేట్ చేస్తా. ఓకేనా? మీరు <laughs> చేస్తారా నాతో పాటు సర్క్యులేట్?
కాదు, అసలు ఏం జరిగిందో తెలియాలి కదా సబ్స్క్రైబర్స్ కానీ.
ఏం లేదండి, 1.5 hour వాళ్ళే నాది వీడియోస్ తీసి, మీకు ఇదే కదా కావాలి, మీ అమ్మాయిలకి ఇదే పని కదా, దీంతోనే మీకు మానిటైజేషన్ అవుతుంది, డబ్బులు వస్తుంది కదా, మీరు అన్ని పబ్బుల్లో బెంగళూరులో ఇక్కడ అక్కడ అన్ని పబ్బుల్లో క్లోజ్ చేయడానికే మీ ప్రయత్నంలో ఉన్నారు కదా, సో అదే పని మీద మీరు చేస్తున్నారు కాబట్టి మేము వీడియో తీస్తున్నాము అన్నారు. నేను అన్న వీడియో ఎందుకండి, సీసీటీవీలు ఉన్నాయి కదా, అన్ని యాంగిల్స్ నుంచి క్యాప్చర్ అవుతాయి కదా, వీడియో ఎందుకు తీయాల్సి వస్తుంది మీకు అన్న. లేదు లేదు, మాది ఉంటుంది కదా పిఆర్, మేము చేసుకుంటున్నాం అని. ఓకే, నేను కూడా పిఆర్ చేసుకుంటాను. నేను ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసుకొని just 1 week or 10 days back subscription option ఉందని ఇన్స్టాగ్రామ్లో మొన్నే తెలిసింది నాకు. అది దాన్ని ప్రాపర్గా వాడుకుందాము, నాకు ఒక ఆర్మీ, కల్పికాస్ ఆర్మీ క్రియేట్ చేసి అందరికీ నేను చేసే పోరాటంలో కమాన్ వాక్ విత్ మీ అని చెప్దాం అని చెప్పి నేను ఆ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాంట్లో నుంచి ఒక నయా పైసా కూడా రాలే నాకు, ఇంకా ఫ్రీ ట్రయల్లోనే ఉంది అది.
ఓకే. పబ్బు వాళ్ళు నా పట్ల దురుసుగా ప్రవర్తించారు, అసభ్యంగా మాట్లాడారని మీరే చెప్తున్నారు. మరి మీరు కూడా పోలీసుల పట్ల అసభ్యంగా మాట్లాడినట్లుగా ఒక వీడియో బయటకు వచ్చింది, దాని మీద ఏమంటారు?
ఏమని వచ్చింది?
పోలీసు వారిని మీరు తిట్టినట్లుగా,
ఏమని?
ఆ పదం మేము చెప్పలేము.
నేను పోలీస్ వాళ్ళని ఏం చెప్పలేదు, టామ్ టామ్ అన్నా, దాన్ని తిట్టమే టామ్ టామ్ అన్నా, హాయ్ హాయ్ టామ్ టామ్ అంటారు కదా అదన్నా.
తిట్టింది మీరే కదా, మీకే తెలియాలి. ఓకే.
లాస్ట్ స్టేట్మెంట్ నా లైవ్ లో గచ్చిబౌలి పోలీసు ఇలాంటి వాళ్ళకి టామ్ టామ్ అన్నా. పోలీస్ వాళ్ళ వైపు నేను ఏం రాంగ్ మాట్లాడాను,
అంతేగాని పోలీస్ వారిని మీరు దూషించింది కానీ అసభ్యకర పదజాలంతో మీరు నిందించింది కానీ లేదు.
ఎందుకంటే వీళ్ళే నన్ను అర్థం చేసుకోవట్లేదు అంటే వాళ్ళు వీళ్ళకన్నా దిగజారిపోయి ఉన్నారు. సో ఏం ఎక్స్పెక్ట్ చేస్తానండి వీళ్ళ నుంచి? మీ డ్యూటీ మీరు సరిగ్గా చేస్తే ఆ రెస్పెక్ట్ మీరే మీ ఓన్గా మీరు పెంచుకోవచ్చు మీ సైడ్ నుంచి.
ఓకే
నేను వచ్చి మీకు సపరేట్గా రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు.
ఓకే. Why Kalpika అంటే అసలు కల్పిక ఈ మధ్య కాలంలో వరుసగా వివాదాల్లో చిక్కుంటూ ఉన్నారు.
దేనికి
మీరు చిక్కుంటున్నారా, ఎవరైనా మిమ్మల్ని వివాదాల్లోకి లాగుతున్నారా అంటే ఏం చెప్తారు?
నేను ఇన్ని ఇయర్స్ ఏదైనా వివాదంలో చిక్కుకున్నానా? 17 ఇయర్స్లో ఒక 15 ఇయర్స్ నుంచి నేను చాలా తక్కువ ఇంటర్వ్యూస్ ఇచ్చాను.
మీతోటి సహనటులతో మీకేదో వివాదం ఉందని, స్కూల్కి సంబంధించినటువంటి వివాదం ఒకటి నడిచిందని, ప్రొడ్యూసర్లతో.
అదే మీకు టైం ఉందంటే ఒక్కొక్క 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 టాపిక్ గురించి నేను సపరేట్గా మళ్ళీ నేను ఇంటర్వ్యూ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే వాళ్ళు నా నుంచి లీగల్గా మాటలు తీసుకోవడం జరిగింది. I'm not suppose to discuss about their scenario any more, otherwise they will be putting me behind the bars అంట. ఏం చేయకుండా they will be putting me behind the bars అంట.
అసలు అభినవ్తో మీకు గొడవ ఏంటి?
మెల్లమెల్లగా వాళ్ళ అందరి టాపిక్స్ నేను తీస్తాను.
అభినవ్తో మీకు గొడవ ఏంటి?
I love him అబ్బా, ఏం గొడవ లేదు నాకు, వాడే పిచ్చోడు అంతే.
ఓకే ఓకే. ఏంటి బిగ్ బాస్కి మీరు వెళ్ళాలనుకుంటున్నారా?
లేదు, బిగ్ బాస్ నుంచి ఫస్ట్ సీజన్ నుంచి కాల్ వస్తుంది.
బిగ్ బాస్ నుంచి మీకు ఏమైనా కాల్ వచ్చిందా?
ఈసారి బిగ్ బాస్ 9 కాబట్టి పిలుస్తానని అనుకుంటున్నాను అంతే. అది కూడా స్పెషల్ ఎంట్రీ కింద వెళ్తా వచ్చేస్తా.
ఓకే. మీరు prism పబ్ యాజమాన్యం మీద పోరాటం చేస్తూ ఉన్నారు మీ హక్కుల కోసం. మీరేం సాధించారు ఇప్పటి వరకు?
జనాల ధైర్యంని సాధించాను, భయపడే అమ్మాయిలకి ఒక ధైర్యం ఇచ్చాను. మా మమ్మీ కూడా భయపడుతుందండి, నేను ఇలాంటి వాటిలో నేను వాయిస్ అవుట్ చేస్తానని చాలా భయపడుతుంది. ఎందుకంటే నేను అమ్మాయిని కాదు, నేను చేసే వర్క్, నేను చేసే ప్రొఫెషన్ అనేది చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది, చాలా డిమాండ్స్ ఉంటాయి. ఏ టైం అంటే ఆ టైం అవైలబిలిటీ ఉండడం, వర్క్కి వెళ్ళడం, వర్క్ రావడము, వేరే వేరే కైండ్ ఆఫ్ మెంటాలిటీస్తో డీల్ చేయడము, అవన్నీ ఇన్సెక్యూరిటీ, ఆ భయాలు మా మమ్మీకి చాలా ఇయర్స్ నుంచి ఉంది. కానీ ప్రతిసారి నేను తనకి ఇప్పుడు వరకు కూడా నేను తనకి ఎంకరేజ్ చేసుకుంటూ కరెక్ట్ వేలో తనకు అర్థం చేపించేలా ఇప్పుడు కూడా నేను తనకి కరేజ్ ఇస్తున్నా. మమ్మీ ఇలాంటి వాటికి నువ్వు ఎన్నో పోరాడా మమ్మీ, నీకు గుర్తుందో లేదో, నువ్వు ఇచ్చేసావు వచ్చేసావు అని ఎగ్జాంపుల్స్ ఇచ్చి మరీ నేను తనకి గుర్తు చేసి తనెంత స్ట్రాంగ్ ఉందో నన్ను ఎంత స్ట్రాంగ్ చేసిందో అని నేను చెప్పుకుంటూనే ఉన్నాను మమ్మీకి కూడా. సో ఆ స్ట్రెంగ్త్ నాకు మా మమ్మీ నుంచి వచ్చింది, నాకు నా సినారియోస్ నుంచి వచ్చింది. నాది వేరే ఇంకో 10 మందికి హెల్ప్ చేస్తుందేమో అని అంతే.
ఓకే. కల్పిక గారు, మీరు పబ్బుకు వెళ్ళడం మీద, మీ డ్రెస్సింగ్ మీద, మీరు పబ్బుకు వెళ్ళి అక్కడ రచ్చ చేయడం మీద కొంతమంది నెటిజన్లు అయితే మీ మీద మండిపడుతూ ఉన్నారు, మరికొంతమంది మీకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. అంటే అసలు నైట్ టైంలో కల్పిక పబ్కే ఎందుకు వెళ్ళింది, అక్కడ ఎందుకు డ్రింక్ చేసింది, అక్కడ ఎందుకు రచ్చబెట్టుకుంది వాళ్ళతో, ఇలా రకరకాలుగా కొంతమంది మిమ్మల్ని దుమ్మెత్తిపోస్తూ ఉంటే మరి కొంతమంది మీకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మద్దతు తెలుపుతున్నారు. ఒక మహిళ అయితే ఏంటి పబ్కు వెళ్ళకూడదా, ఎంజాయ్ చేయకూడదా, తన పర్సనల్ లైఫ్ని తాను ఎంజాయ్ చేయడంలో తప్పే ఉంది అంటూ మీకు మద్దతు తెలిపే వాళ్ళు ఉన్నారు. అసలు ఫైనల్గా మీరేమంటారు? ఒక మహిళ అయితే నిజంగా పబ్కి వెళ్ళడం తప్పంటారా?
నేను ఇవాళ నేను వేసుకున్న బట్టలు మీకు ఈ ఒకేషన్కి కరెక్ట్ అనిపించిందా? ఈ ఒకేషన్కి కరెక్ట్ అనిపించిందా మీకు? మీకు ఇవాళ కదా, మీరే ఆన్సర్ ఇచ్చేసారు.
మీ ఇష్టం అది, మీ హక్కు అది.
సో 10 మందికైనా నేను ఒపీనియన్స్, నేను వాళ్ళ ఒపీనియన్స్ నేను చేంజ్ చేయలేను.
అంటే దాని మీద అసలు మీ స్పందన ఏంటని?
నాకు నచ్చినట్లు నేను ఎప్పుడు ఉన్నాను, ఎప్పుడు చేస్తాను. కానీ ఏ ఒకేషన్లో ఎలా రెడీ అవ్వాలో నాకు తెలుసు, ఏ దాంట్లో ఎలా కంఫర్టబుల్గా ఉండాలో నాకు తెలుసు. ఇప్పుడు ఈ పబ్ విషయంలో వస్తారా, పార్టీల విషయంలో వస్తారా, తాగుడు విషయంలో వస్తారా? కొంతమంది పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా బర్త్డే పార్టీ చేసుకుంటారండి ఇంట్లో. సో దానికి నేను నైట్లోనే తాగాల్సిన అవసరం లేదు, డేలో తాగాల్సిన అవసరం లేదు. తాగాలంటే దానికి ఒక టైం అవసరం లేదు, తాగొద్దంటే కూడా దానికి ఒక టైం అవసరం లేదు. సో ఎవరు ఏం చేసినా అది వాళ్ళ చాయిస్. వాళ్ళు ఏం తప్పులు చేసినా తప్పులు చేసి నేర్చుకొని బయటకు వస్తే అందరికీ మంచిది.
మీరు చిన్నప్పటి నుంచి కూడా ఇలాగే ఉన్నారా? మీ వైఖరి ఇలాగే ఉందా? అంటే ఏ విషయాన్నైనా సరే ముక్కుసూటిగా చెప్పేటువంటి స్వభావం మీది?
I think నేను నా ప్రోగ్రెసివ్ మూవీస్ క్యారెక్టర్స్ చేయడంతో నాకు ఆ వాయిస్ వచ్చిందన్న ఫీలింగ్, నా థాట్ ప్రాసెస్ ఇదే ఉండే. కానీ నేను ఎప్పుడు వాయిస్ అవుట్ చేయలేదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా ఇంట్రోవర్ట్. నాకు ఒక గిన్నెస్ రికార్డ్ ఇచ్చేయచ్చు, అంత ఇంట్రోవర్ట్ పర్సన్, అంత భయపడేదాన్ని నేను. జనాలంటే ఏదున్నా, స్టేజ్ అంటే కూడా భయం ఉండేది. కెమెరా నేను ఎలా ఫేస్ చేశానో నాకే తెలియదు కానీ, సో నా థాట్ ప్రాసెస్ ప్రతిసారి అలానే ఉండే. కానీ వాయిసింగ్ అనేది ఈ మధ్య స్టార్ట్ అయింది.
ఓకే, చివరిగా ఇండస్ట్రీలో మీరు ఎప్పుడైనా కాస్టింగ్ ఫేస్ చేశారా?
అయిపోయింది. నో, నేను మాట్లాడను దీని గురించి, నేను మాట్లాడా.
<laughs> ఎందుకు? భయమా?
I walk out.
భయమా?